వ్యత్యాసం, చాలా తేడా ఉంది. ఇద్దరు డైలాగ్ ఒకటే, ఇద్దరు యొక్క కన్వర్సేషన్, ఇద్దరు యొక్క సంభాషణ కూడా ఒకటే. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు.
యెహోవాను సన్నుతించు.
అతనేమో నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము.
తినుము, త్రాగుము, సుఖించుము.
ఇంట్రడక్షన్ బాగుంది కానీ, ఇంట్రడక్షన్ అంటే పరిచయం అంటారే, తొలి పలుకు అంటారే, ఆ ఇంట్రడక్షన్ పార్ట్ బాగుంది కానీ నా ప్రాణమా నా ప్రాణమని బాగుంది కానీ వారు ఎంచుకున్నటువంటి కాంటెక్స్ట్ ఉంది, సందర్భం ఉంది, అది బెడిసి కొట్టినట్లుగా ఉంది. దావీదేమో నా ప్రాణమా యెహోవాను సన్నుతించమని చెబుతుంటే, ధనవంతుడేమో నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము.
తినుము, త్రాగుము, సుఖించుము.
ఇంతకీ ప్రాణం అంటే ఏంటి అని ఆలోచి ఆలోచన చేస్తే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే రక్తము దేహమునకు ప్రాణము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
బ్లడ్ అట. ఈ బ్లడ్ ఎక్కడ ఉంటుంది అమ్మా?
శరీరం.
శరీరంలో ఉంటుంది. అది ఎలా పుడుతుంది అని మనం ఆలోచన చేస్తే ఎముకల్లో ఉన్న మూలుగు నుండి రక్తం పుట్టిద్ది, అంతేనమ్మా? అమ్మ మెడికల్ డిపార్ట్మెంట్ కంటే వాళ్ళకంటే మనకి ఎక్కువ తెలియదు. బోన్ మేరో అంటాం దాన్ని, మూలుగు. సండే తినే మూలుగు వేరు, ఈ మూలుగు వేరు. ఆ మూలుగు మామూలు మూలుగు కాదు కదా. అది ఆ తినే మూలుగులో సంతోషం ఉందేమో కానీ ఈ మూలుగులో ఉండే వేదన దుఃఖము అంత ఇంత కాదండి. ఆ దావీదు ధనవంతుని యొక్క మాటలు మనం చూస్తుంటే తన ప్రాణములో అంటే తన శరీరముతో దేవుణ్ణి సన్నుతిస్తున్నటువంటి వాడు రాజైన దావీదైతే, తన దేహముతో తన శరీరముతో సుఖిస్తూ సంతోషిస్తూ తినుము త్రాగుము సుఖించు, ఇదే నీ జీవితం అర్రా అని చెబుతున్నటువంటి వాడేమో ఈ బాగా ధనం ఉన్నటువంటి ధనవంతుడు. మనం ఆలోచించాల్సిన ఆ తలంపు ఏంటంటే, దావీదులా ఉన్నామా, ధనవంతులా ఉన్నామా? ఒక్కటే అక్కడ ఒక మంచి మాట రాయబడింది, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకము.
దేనిని మరవకు.
ఎవరు చేశారట ఉపకారం?
దేవుడు
దేవుడు చేస్తాడండి. జ్ఞాపకం పెట్టుకోవాలి. చాలాసార్లు మన మనుషులు నమ్ముకుంటాం, మనవారని తనవారని నావాడని అనుకుంటాం. కానీ నీకు ఆపద సమయమున నీ ప్రక్కన ఒక్కడు కూడా నిలబడ్డా, ఒక్కడు నిలబడ్డండి.
ఉండరు.
కానీ నీ ఆపదలో నీ ప్రక్కన, నీ మంచం ప్రక్కన, మరణశయ్య ప్రక్కన నీ ప్రక్కన నిలబడి నీతో ఉండేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం.
అక్కడ అంటాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు.
మరొక
మర్చిపోవడం మానవ నైజం, మరిచిపోకుండా ఉండడం దైవ నైజం. అక్కడ అంటాడు, ఒకవేళ మనం మర్చిపోతాం, ఈ శరీరంలో తిని తాగి సుఖించి దేవుణ్ణి మర్చిపోతాం. ఇందాక పాస్టర్ గారు చెప్పారు, రాత్రిపూట భోజనం చేస్తే ఆ భుక్తాయాసంతోనూ లేదా ఆ నిద్ర భారంతో నిద్ర మత్తు వలన ప్రార్థన చేయలేకపోతానేమో అని. ఎందుకంటే శరీరానికి కొంచెం ఆ శరీరం యొక్క తత్వం ఎలా ఉంటుందంటే, ఆకలిస్తే అన్నం తినాలనిపిస్తుంది, కడుపు నింపుకోవాలనిపిస్తుంది, ఏదో ఒకటి తిని కడుపు నింపుకోవాలనిపిస్తుంది. కడుపు నిండితే ఇట్లా చాప ఎక్కడంటే దొరుకుతుందని చూస్తుంది. ఎందుకు? ఎవరు అంటున్నారు పడుకోవాలి. అవును, పడుకోవడానికి. దీనికి ఎంతకీ సుఖపడాలని తప్ప ఈ శరీరము దేవుని కొరకు శ్రమించాలని కష్టపడాలని ఎన్నడెన్నడు కూడా ఆలోచించదండి. అందుకే ఒకడేమో సుఖాన్ని ఎంచుకున్నాడు, దావీదేమో దేవుణ్ణి స్తుతించే పనిని ఎంచుకున్నాడు. ఎందుకంటే దేవుడు మనకు ప్రేరేపణిస్తాడండి, నడిపింపిస్తాడు. మనం ఏంటో దేవుడు మనం చూపిస్తాడండి. అద్దం ముందు మనం నిలబడితే మనం కనపడతాం, బయట కనపడతాం.
మనమే కనపడతాం.
అమ్మ మనమే ఎలా కనపడతామో దేవుని దగ్గరికి వస్తే, దేవుని వాక్యం దగ్గరికి వస్తే, దేవుని వాక్యం చదివినా విన్నా మనం ఏంటో స్పష్టంగా కనిపిస్తాం. కాబట్టి అది చెప్పినటువంటి మాట, ఆత్మీయ జీవితంలో ఎనుకబడినటువంటి పరిస్థితి అది ఎప్పటికి కూడా మన మనల్ని ఇంకా దూరం చేస్తుందండి దేవునికి. దావీదు ఏది కూడా మర్చిపోకుండా, దావీదు ఆ విషయంలో దేవుడు చేసినటువంటి అనేక మేళ్ళు ఉన్నాయి. సౌలేమో ఆ వెంటాడుతూ ఉంటాడు కదా సౌలు రాజు, దొరికితే చంపేద్దామని.
పౌలు.
ఎవరిని? దావీదుని. అడవులు పట్టుకుని పారిపోతుంటాడు. ఎవరు ఈయన?
సౌలు.
దావీదు. అంటే రాజు యొక్క ఆగ్రహానికి దేవుని యొక్క అనుగ్రహానికి వ్యత్యాసాన్ని కూడా మనం గమనించాలి. పరుగో పరుగు అన్నట్టు పారిపోతున్నటువంటి వాడేమో దావీదు, పట్టుకుని చంపేద్దామని చూస్తున్నటువంటి వాడు సౌలు. దొరికితే చంపేద్దామన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాడు సౌలు, రాజు అయినటువంటి సౌలు. అటువంటి పరిస్థితుల్లో ఎవరు ఎవరికి దొరికించ దొరికారు తెలుసా?
సౌలే.
అమ్మా, సౌలు వస్త్రపు చెంగు కోసి దావీదు చేతిన పెట్టుకొని ఆనవాలుగా. అంటే అవకాశం ఎవరికి ఇచ్చాడు దేవుడు తెలుసా? దావీదుకే ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దావీదు అనుకుంటే ఆ క్షణాన సౌలును చంపేయచ్చు. కానీ అభిషేకించబడినటువంటి వాడు రాజు అయినటువంటి సౌలు చంపకూడదని ఆ నైతిక బాధ్యతను కలిగినటువంటి దావీదు తన వస్త్రపు చెంగును కోసుకొని వెళ్తాడు. గుర్తు కోసం, చిహ్నం కోసం అండి. దేవుణ్ణి అనుగ్రహం, రాజు యొక్క ఆగ్రహం వల్లేమో అడవులు పట్టుకొని పారిపోతే దావీదు దేవుని యొక్క అనుగ్రహాన్ని బట్టి ఎవరైతే అతన్ని తరుముతున్నారో అతన్ని పట్టి చంపే ఆధిక్యతను దేవుడు దావీదుకు ఇచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. అందుకంటాడు దావీదు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని Don't forget, దేనిని కూడా దేనిని కూడా మర్చిపోవద్దు అంటాడు.
మరువకము.
ఆ క్రింద వచ్చినాడు అంటాడు, సమాధిలో నుండి నా ప్రాణమును విమోచించుచున్నాడు.
విమోచించుచున్నాడు.
ఆ చరణాన్ని మనం చదువుతుంటే, కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
కరుణా నీకు కిరీటముగా ఉంచు ఉంచుచున్నాడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు మనము బ్రతికి బట్ట కట్టగలిగామంటే అది కేవలము దేవుని యొక్క కృప.
కృప.
లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, అది మన వల్ల అయ్యే పనేనండి? మనం చేయించుకోగలమా? చేయించుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడి ఆయుష్ ఇవ్వాలి, దేవుడి ఆయుష్ పోయాలి. ఎందుకంటే ఆయన జీవానికి అధిపతి, జీవాధిపతి, జీవాన్ని ఇచ్చేవాడు ఆయనే. ఒకవేళ మనకు డబ్బులుండి లేదా పరపతి పలుకుబడి ఉండి చేయించుకోవచ్చేమో, కానీ ఎన్నో సమయాల్లో ఫెయిల్యూర్ అయినటువంటి కేసులు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ దేవుడు పది లక్షలు కాదు, ఇరవై లక్షలు కాదు, వారు చెప్పినటువంటి రీతిగా ముప్పై లక్షలు కాదు, దేవుడు మంచి స్వస్థతను మేడం గారికి ఇచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆ మేలును మనం మర్చిపోకుండా ధనవంతుల వల్లే కాక దావీదు వలె నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవకు.
యెహోవాను సన్నతించుము. సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించు. యెహోవాను సన్నతించు. ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము.
ఆ మేలు ఎవరు చేశారు తెలుసా? ఈ మనుషులు ఎవరు కాదండి.
దేవుడు
అక్కడ మంచి ఫ్రేజ్ వాడబడింది, ఆయన చేసిన ఉపకారం.
ఉపకారం
ఈ ఉపకారం ఎవరు చేశారంటే, మనుషులు ఎప్పుడు అపకారం చేస్తారండి, మనం మర్చిపోకండి. ఆయన చేసిన ఉపకారం, మనుషులేమో అపకారం చేస్తే దేవుడు ఉపకారం చేస్తాడు.
ఉపకారం చేస్తారు.
అందుకే దేవుని వాక్యం రాయబడిన మాట ఏంటంటే, యెహోవా అందరికీ ఉపకారం. ఆయన నమ్మితే చాలండి, నువ్వెవరివైనా సరే, నువ్వెవరివైనా సరే ఆయన నమ్మితే చాలు, ఆయన ఉపకారం చేస్తాడు. కానీ ఎన్నటెన్నటికి కూడా అపకారాన్ని చేయడు.
చేయ.
కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, నేను ముగిస్తున్నాను. మరొక మాట జ్ఞాపకం చేసేది, ధనవంతుల వలె కాక దావీదు వలె దేవుని మనం స్తుతించగలిగితే ఆయన చేసే ఉపకారాలు, మేలులు ఎన్నో ఎన్నిటినో మనము పొందగలుగుతామనే సత్యాన్ని మీ మనసులో ఉంచుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మను దీవించి ఆశీర్వదించునుగాక.